అందరికీ నమస్కారం. పర్యావరణ పరిరక్షణకై పిలుపునిచ్చిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్లాస్టిక్ ఇచ్చి ఉచిత స్టేషనరీ పొందండి అని పిలుపునిచ్చిన పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్. స్వచ్ఛ రథం కార్యక్రమం ద్వారా పాఠశాల విద్యార్థులు సేకరించిన వ్యర్థ పదార్థాలను ఇచ్చి ఉచిత స్టేషనరీ పొందవచ్చు. స్వచ్ఛ రథం ద్వారా చిన్న వయస్సు నుంచే పర్యావరణం పట్ల ఒక అవగాహన, పరిశుభ్రత పట్ల అవగాహన కల్పించేందుకు స్వచ్ఛ రథం ఉపయోగపడుతుందని, సమాజానికి మేలు చేస్తుందని, బాధ్యతలను గుర్తు చేస్తుందని, విద్యార్థులను ప్రోత్సహించేందుకు స్వచ్ఛ రథం ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ అభినందనీయ కార్యక్రమంలో mvrk Teja. Akshara Sanketham channel subscribe చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.